అండ్ మీ కాంబినేషన్ ఇలాగే, ఆల్రెడీ మా Balakrishna గారు చెప్పారు సెకండ్ ఇన్నింగ్స్ మొదలు పెట్టేస్తున్నాము అని, అక్కడి నుంచి మళ్ళీ ఇంకొక హ్యాట్రిక్ వచ్చేసేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాము. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ శ్రీ నందమూరి తారక రామారావు గారు మన తెలుగు జాతి ఖ్యాతిని, Telugu cinema గౌరవాన్ని విశ్వవిఖ్యాతం చేశారు. ఎంతోమందికి స్ఫూర్తి ప్రదాతగా నిలిచారు. అలా స్ఫూర్తిని అందుకున్న వారిలో మన నిర్మాత వంశీ గారు కూడా ఉన్నారు. సితారా ఎంటర్టైన్మెంట్స్ వంశీ గారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానించేస్తున్నాము. వంశీ గారు సితారా ఎంటర్టైన్మెంట్స్ని పెట్టి ఆ సంస్థ ద్వారా అందించినటువంటి సినిమాలన్నీ 100కి తక్కువ కొట్టట్లేదండి, అన్ని బ్లాక్ బస్టర్ హిట్లే. రీసెంట్గా వచ్చినటువంటి లక్కీ భాస్కరు, సారు, మ్యాడ్, అలాగే డీజే టిల్లు, భీమ్లా నాయక్, ఇలా ఇలా అదే మ్యాడ్ 2 వస్తుంది కదండి, మ్యాడ్ 2 వచ్చేస్తుంది కదా, mad 2.
Thank you sir. First నన్ను బాబీ నమ్మి Daaku Maharaaj అన్న దానికి మీరు మేము ఒక వెరైటీగా ట్రై చేద్దాం అన్నప్పుడు కూడా మీరు యాక్సెప్ట్ చేసి ఈ స్క్రిప్ట్ని మాకు ఛాన్స్ ఇచ్చినందుకు చాలా thanks sir. Bobby, మనం అనుకున్నట్టు ముందు ఈ నెంబర్స్ ఇవన్నీ సెకండరీ, కానీ మనం ఫస్ట్ Balakrishna గారిని ఒక కొత్తగా చూపిద్దామని విజువల్గా అనుకుని బిఫోర్ రిలీజ్ పబ్లిసిటీలో కూడా అన్నింటిలో చెప్పిన దానికి 10 టైమ్స్ ఎక్కువ రియాక్ట్ అయ్యారు ఫ్యాన్స్ కానీ జనరల్ ఆడియన్స్ కానీ. మొన్న నెట్ఫ్లిక్స్ వాళ్ళు హైదరాబాద్ వచ్చి కలిసినప్పుడు కూడా everybody says that they are class films and mass films, everybody saying this is a class mass film అని చెప్పారు. అంతగా అచీవ్ చేసాం విజువల్గా కానీ కంటెంట్ సైడ్. ప్లస్ ఈ సంక్రాంతి హిట్ ఇవన్నీ పక్కన పెడితే మాకు ప్రొడ్యూసర్గా ఇందాక తమన్ గారు చెప్పినట్టు మాకు ఎప్పుడు ఈ ట్రోలింగ్లు అన్నిటికంటే మాకు సక్సెస్ వచ్చింది అంటే డిస్ట్రిబ్యూటర్లు సేఫ్ అయితే మాకు సక్సెస్ ఫస్ట్. అలాంటి మా డిస్ట్రిబ్యూటర్లు Balakrishna గారి సినిమాకి 12th release అయితే పండగ అయ్యే టైంకి ఆల్మోస్ట్ సేఫ్ జోన్కి వెళ్ళిపోయారు. అదే మాకు ఫస్ట్ పెద్ద సక్సెస్. ఒక ప్రొడ్యూసర్కి వెనకాల డిస్ట్రిబ్యూటర్ నుంచి ఉండడం ఎంత స్ట్రెంగ్తో, ఆ డిస్ట్రిబ్యూటర్కి మనం ఒక సినిమా ఇచ్చినప్పుడు ఆ డిస్ట్రిబ్యూటర్కి ఆ డబ్బులు వచ్చేసినాయి అన్నప్పుడు ప్రొడ్యూసర్ కూడా హ్యాపీనెస్, అప్పుడు ముందు హిట్ అని మేము ఫస్ట్ మా లెక్క ప్రకారం అదే పెద్ద హిట్. సో నా ప్రతి distributor very happy with the result of the film. అలానే మా రాజు గారికి వెంకటేష్ గారికి కూడా సంక్రాంతి రిలీజ్ అయిన సినిమా చాలా బాగా ఆడింది, దానికి we are very happy. ఎందుకంటే మా రాజు గారు కదా 2 ఏళ్ళుగా అన్నీ చూస్తున్నాను నేను కూడా, మాతో పాటే ఉన్నారు. ఆయనకి ఇంత పెద్ద సక్సెస్ వచ్చినందుకు we are very really really happy. ఇంకేమైనా మర్చిపోతే తమన్ నిన్న మొన్న కూడా ఒక హీరో గారిని కలిస్తే, వంశీ అన్ని అసలు ఫస్ట్ చూపించినప్పుడే ఇలా కొట్టేసి చూపించాడా మీకు, లేకపోతే ఏమన్నా అడిగితే ఇలా చేశాడా అంటే, లేదు సార్ వెళ్ళి చూసినప్పుడే ప్రతిదీ అలా ఉంది, చిన్న చిన్న చేంజెస్ చెప్తే పెద్ద ఏం లేదు, అంత ఇన్వాల్వ్ అయ్యి చేశారు. అసలు సౌండ్ విజువల్కి ఇంకా మ్యాచ్ చేయలేరు వంశీ. ఇప్పుడు అప్పుడే మళ్ళీ Balakrishna గారి సినిమాకి అసలు అలా కొట్టారు అని చెప్పారు. అసలు ఎవరైనా నువ్వు అసలు సినిమా గురించి మాట్లాడితే RR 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 RR. ఒక పెద్ద మనిషి మొన్న ఫోన్ చేసి ఒక I mean 55-60 year old, my best Balakrishna sir film, దాంట్లో RR మాత్రం ఎక్సలెంట్, ఇది అది these kind sir అన్ని మెసేజెస్ నాకు ఇట్లా వస్తున్నాయి సార్, బెస్ట్ Balakrishna గారి ఫిల్మ్, బెస్ట్ Balakrishna గారి ఫిల్మ్. మిగతా ఏంటి ఏం అచీవ్ చేసాం ఏం అచీవ్ చేయలేదు పక్కన పెడితే సార్, నేను ఇన్ని ఏళ్ళుగా వెయిట్ చేసి మీతో సినిమా తీసినందుకు ఇదైతే అచీవ్ చేశాను సార్. ఎందుకంటే వంశీ తీసిన సినిమా the best film అయింది Balakrishna గారికి, విజువల్గా కానీ సౌండ్ పరంగా కానీ ఈటిల పరంగా కానీ. Very very happy sir for giving us this opportunity.
Thank you so much Vamsi garu, and once again hearty congratulations to you అండి.